ఆర్డర్లో నంబర్ పెట్టకపోవడం ఏంట్రా నువ్వు వేస్ట్ డాట్ కామ్ గాడివి కప్పులు కప్పులు కాఫీలు దానం తెలుసుకొని ఫోన్ నంబర్ తీసుకోవడం తెలియదారా హాయ్ సీను గారి పాస్ తెలుసుకుని మాట్లాడరా అవును కదా అసలే సెకండ్ ఇన్నింగ్స్ అందులో ఈ మ్యాచ్ ఓకే అవ్వాలని ఇంటి దగ్గర నుంచి నాన్న ఫోర్స్ అందుకే కేర్ఫుల్ గా హ్యాండిల్ చేస్తున్నా కానీ రే డాట్ కామ్ అరాచకంగా ఉంటుంది ఫస్ట్ దాని మీద హండ్రెడ్ టైమ్స్ బెటర్ నిజంగా అదేంటి రద్దు అవుతున్నావు నీదరా దగ్గుమంటూ కిక్కే కదరా ఏంట్రా అది ఆఫ్టర్ షేవ్ లోషన్ రా ఆల్కహాల్ ఉందని మింగేస్తా ఏమొనని బలే ఐడి ఎమర్జెన్సీలో పర్ఫెక్ట్ గా పని చేస్తుంది నీరా హట్ అబ్బ రా అమ్మా హలో హే హాయ్ ఇట్స్ మీ నిమీషా హే హాయ్ మినిట్ వాట్ ఏ సర్ప్రైజ్ కార్ 'RE strict? ఎలా government's country come on రిలయన్స్ permaneable కదా cake.. ho ho..... thanks for the call okaygiving huh? a' anyways shah mus are you this is possible i also have had a personal blog adlada some or i think we take a tall see what i think for the美味bourhood to my coffee <laughs>

ఇప్పుడు నా ఫ్రెండ్ బైక్ ఉంది వద్దులేండి యాక్చువల్లీ మార్నింగ్ నేను లో జాగ్ చేస్తా అయితే నేను అక్కడ వచ్చి అక్కడొచ్చి ఓకే అవంతిక యామ్ డన్ నో బాల్కి రన్అట్ అవడం అంటే ఇదే మరి నేనేదో రొమాంటిక్గా మాట్లాడదామని వస్తే ఈ రన్నింగ్ కాంపిటీషన్స్ ఏంటండి ఏమనుకోద్దాం అంతిక మీ ఫస్ట్ మ్యారేజ్ ఎందుకు బ్రేక్ అయిందో నాకు ఇప్పుడు అర్థమైంది మీరు వాడిని పొద్దున్నే లేచి పరిగెత్తామని ఉంటారు వాడు ఏకంగా మీ లైఫ్లో నుంచే పరిగెత్తాడు హ్యూమర్ ఉంది మీలో మీ గ్లామర్ కి మ్యాచ్ అవ్వాలి కదా మరి ఎందుకు మీ చేత్తో వాటర్ ఇచ్చిన వైన్ ఫీల్ ఉంది ఆల్రెడీ పడిపోయాను కదా ఇంకా లాటింగ్ ఎందుకు అలవాటు రెగ్యులర్ గా జాబ్ చేస్తా అయితే రేపటి నుంచి నేను ట్రై చేస్తా అవును అవంతిక డోంట్ థింక్ అదర్వైజ్ మీ నంబర్ వన్ నాకన్నా బాగుంటాడా వాడి బొంద బాగుంటాడా ఏదో వాడి మాటలకు టెంప్టే చేసుకున్నాను ఐ డోంట్ బిలీవ్ ఇట్ మాటలకు ఎవరైనా మ్యారేజ్ దాకా వెళ్తారా బానే ఉండి ఉంటుంది అంత లేదు అక్కడ ప్యాక్ చెప్పాలంటే అది మీ కాలి గోటికి కూడా సరిపోదు నో దిస్ ఇస్ టూ మచ్ దిస్ ఇస్ రియలీ టూ మచ్

అన్ని మీకు చెప్పాలి నో ఇట్స్ నాట్ నెసరీ ఇట్ ఈజ్ నెస్సరీ లైఫ్ లో ఒకసారి తప్పు చేశాను ఇప్పుడు సెకండ్ మ్యారేజ్ చేసుకుంటున్నా ఈసారి మళ్ళీ మిస్టేక్ జరిగితే ఇక మోడో పెళ్ళి ఉండదు డైరెక్ట్ గా నిజానికి ఇప్పుడు మనం అట్రాక్షన్ లో ఉన్నాం ఈ అట్రాక్షన్ నుంచి అండర్‌స్టాండింగ్ లోకి రావాలంటే నా ఎక్స్ గురించి వాటితో జరిగిన ఎక్స్ వై జెడ్ గురించి అన్నీ మీకు డీటెయిల్ గా తెలియాలి దాని పేర అవంతకి అని టైప్ జంతిక వాడి పేరు సీను అని టైప్ గుంటూరు బాపట్లలో బీటెక్ కంప్యూటర్స్ కంప్లీట్ చేసింది వాడిది వరంగల్ కిడ్స్ లో ఇంజనీరింగ్ కంప్లీట్ చేశాడు ఉద్యోగాల వేటలో ఉన్న మేమిద్దరం ఫస్ట్ టైం లో కలిసాం యుఎస్ఏ అంటే అమెరికాలోనా యుఎస్ఏ అంటే యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ మైత్రి వనం My first meeting point. There's players in the frame up in the game, thinking things are changed, but it's still the same. oh uh, thinking things are changed, but it's still the same. Oh, oh. Still about gaps and rocks. house pimps, beasts, and smoking clocks. There's always time to fall on your face, what? Oh, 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 there's players in the frame up in the game. Thinking things are changed, but it's still the same. Uh, thinking things are changed, but it's still the same. Oh, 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 oh. mighty but yeah, ఎంత రూపాయి మిషన్ మిషన్గా కొంచెం చూడన్నది చూస్తుంటే నువ్వు పోయి చిల్లర తీసురా బ్రదర్ మీ దగ్గర చేంజ్ ఉందా మీ దగ్గర లేదు లేదండి మీ దగ్గర చేంజ్ ఉందా సారీ మీ దగ్గర సారీ లేదండి మీ దగ్గర చేంజ్ ఉందా అండి

రోమాంచకంగా ఉంది రాబాయ్ నాది సేమ్ ఫీలింగ్ బాస్ ఈడేవాడు రా బాబు హాయ్ సల్మా టాప్ హాయ్ మాన్సి ఒరాకిల్ హాయ్ శ్వేత జావా హలో గుడ్ ఈవినింగ్ స్పోకెన్ ఇంగ్లీష్ రాజేష్ అవంతిక నైస్ నేమ్ థాంక్స్ హే ఇంతకు ముందు బెడ్ మీ పాపట్ల అమ్మాయి ఉండేది ఓ అవునా అవును అమీర్పేట్లో ఇన్ని హాస్టల్స్ ఉండగా ఈ చెత్త హాస్టల్లోనే ఎందుకు జాయిన్ అయ్యావు ఏ బాగోదా ఫుడ్ బాగోదు వాటర్ బాగోదు రాత్రి అయితే గేట్లు వేస్తారు పొద్దున్నే వస్తే క్వశ్చన్ లేస్తారు సెకండ్ చూస్ నైరత చక్కర్స్ నైరత అవి నాకు అలవాటు లేదులేండి అవి అమీర్ పైట్ హాస్టల్ కి వచ్చినప్పుడు ఉండవమ్మా వచ్చాకే అలవాటు అవుతుంటారు

చూపిందా ఇదిరా ఫస్ట్ అడగాల్సింది అయినా కంపెనీ హెచ్ఆర్ గారికి గిఫ్ట్ ఆంపర్ గురించి రావరా కిస్మత్ బాలేకపోతే గిఫ్ట్లు కూడా లిఫ్ట్ చేయలేవరా నో వరీస్ రా ఈ సిటీలో నీకంట ఇంటెలిజెంట్ లు నీకంట సీనియర్లు లు ఎక్స్పీరియన్స్ ఎక్స్‌పీరియన్స్డ్ పీపుల్ చాలా మంది ఉన్నారు రా ఎందుకు అట్టిస్ పడతావు నువ్వు ఓ బ్యాడ్ కంపారిజన్ కదా అయినా నీకేంటిరా నువ్వు కత్తి కాక రిసెషన్ రా ఒక జాబ్ పోతే ఇంకో జాబ్ వచ్చే కంపెనీలు ఉన్నాయి ఇలా చిరాగ్గా ఉన్నప్పుడే మంచి ఫీమెయిల్ డాట్ కామ్ని గుర్తుకోవాలరా మైండ్ ప్లెజెంట్ అయిపోయి